హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు త్వరలో జరగబోయే రైల్వే గ్రూప్ డి పరీక్షల కొరకు ఇటీవలే ఆర్ఆర్బి ఎన్టీపీసీ అండర్ గ్రాడ్యుయేట్ పరీక్షలలో అడిగిన కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలు చూద్దాం. చూడండి, ముందుగా ఒకటో ప్రశ్న, In which of the following regions in India are tropical evergreen forest forest found? ఏవైతే ఈ యొక్క ట్రాపికల్ ఎవర్ గ్రీన్ ఫారెస్ట్స్ ఎక్కడ మనకు అందుబాటులో ఉన్నాయి, ట్రాపికల్ ఎవర్ గ్రీన్ ఫారెస్ట్లు అనేవి ఎక్కడ ఉన్నాయని చెప్పి మనకు కొన్ని ప్ర ప్రాంతాలను అడగటం జరిగినది. చూడండి, ఆప్షన్స్ చూడండి, పంజాబ్, సుందర్బన్స్. చూడండి, సుందర్బన్ అనేది ట్రాపికల్ ఎవర్ గ్రీన్ ఫారెస్ట్ కాదు. సుందర్బన్ అన్న అన్నది మాంగ్రూవ్స్, మాంగ్రూవ్ రీజియన్. ఇది వెస్ట్ బెంగాల్లో ఉంది. సుందర్బన్ డెల్టా, అదేవిధంగా సుందర్బన్, ఈ రెండు కూడా వెస్ట్ బెంగాల్లో ఉన్నాయి. ఇది మాంగ్రూవ్ ఫారెస్ట్ రీజియన్ గమనించవచ్చు. నెక్స్ట్ ఆ తర్వాత రాజస్థాన్ అనేది డెజర్ట్ ఎడారి, పంజాబ్ కూడా కాదు. సుందర్బన్ అనేది మాంగ్రూవ్ ఫారెస్ట్ చెందినది. సో ఆన్సర్ వచ్చేసరికి option C, Western Ghats. Western Ghats అనేది tropical evergreen forest region. Next రెండవ ప్రశ్న చూడండి, మనం ఇప్పుడు ఈ యొక్క జీకే అదే జనరల్ అవేర్నెస్ రిలేటెడ్గా ఉండే ప్రశ్నలన్నీ ఈ యొక్క పీడిఎఫ్లో ఒక దగ్గర చేర్చడం జరిగినది. సో ఈ జీకే ఓరియంటెడ్, జనరల్ అవేర్నెస్ ఓరియంటెడ్గా ఉండే ప్రశ్నలు మనం డిస్కస్ చేస్తున్నాం. మ్యాథ్స్ అవి మీరు ఒకసారి మోడల్ పేపర్ నేను టెలిగ్రామ్ లింక్లో పంపిస్తాను, ఎవరైనా అవసరం అయితే జాయిన్ అవ్వండి. మ్యాథ్స్ అవి కూడా ప్రాక్టీస్ చేయొచ్చు. నెక్స్ట్ రెండో ప్రశ్న చూద్దాం. As of March fourteen two thousand twenty four which of the following is the world tallest statue? చూడండి, మార్చి పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నాటికి టాలెస్ట్ విగ్రహం ఏది అని చెప్పి మనకు అడగటం జరిగినది. చూడండి, ఆన్సర్ స్టాట్యూ ఆఫ్ యూనిట్ చూడండి స్టాట్యూ ఆఫ్ యూనిటీ గుజరాత్. ఇటీవలే మనకు Sardar Vallabhbhai Patel unity of Gujarat statue కట్టడం జరిగినది కదా. ఇది పద్నాలుగు మార్చి రెండు వేల ఇరవై నాలుగు నాటికి వరల్డ్లోనే టాలెస్ట్ స్టాట్యూగా చెప్పవచ్చు. తిరువల్లూరు స్టాట్యూ అని ఉన్నది కన్యాకుమారి దగ్గర, తమిళనాడు కన్యాకుమారి దగ్గర ఈ తిరువల్లూరు స్టాట్యూ అనేది ఉంది. చూడండి, అక్కడ ఆప్షన్ పక్కనే ఇచ్చాడు కన్యాకుమారి అని.
ఆది చూడండి, ఆది యోగి శివ స్టాట్యూ కోయంబత్తూరులో ఉంది, ఇది కూడా తమిళనాడే. అంటే నెక్స్ట్ ఇంకో ప్రశ్నలో ఈ స్టాట్యూలు ఎక్కడ ఉన్నాయని చెప్పి మనకు అడిగే అవకాశం ఉంటుంది కనుక ఒకసారి గమనించాలి. నెక్స్ట్ తథాగత తథాగత తసాల వచ్చేసరికి సిక్కింలో ఉంది, చూడండి ఒకసారి. నెక్స్ట్ మూడో ప్రశ్న, What was the major focus of the sixty first constitutional amendment? చూడండి, అరవై ఒకటవ రాజ్యాంగ సవరణ అనున్నది దేనికి ప్రధానం అని చెప్పి మనకు అడగటం జరిగినది. అరవై ఒకటవ రాజ్యాంగ సవరణ, సిక్స్టీ ఫస్ట్ కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్, ఇది తెలిసిందే కదా. ఓటు హక్కు అనున్నది ఇరవై ఒకటి సంవత్సరాల నుండి పద్దెనిమిది సంవత్సరాలు తగ్గించడం జరిగింది. ఈ యొక్క అరవై ఒకటో రాజ్యాంగ సవరణ దాని యొక్క ఇంపార్టెంట్ అది. చూడండి, option B reduction of voting age twenty one to eighteen years. Important, number of times అడిగారు ఈ ప్రశ్న. యాంటీ డిఫెక్షన్ లా అనున్నది మనకి పదో షెడ్యూల్ పార్టీ ఫిరాయింపులకు చెందింది అది. Reservation of seats in women panchayatis కాదు. నెక్స్ట్ అబాలిషన్ ఆఫ్, ఇది కరెక్ట్గా ఆప్షన్ అవ్వలేదులేండి, ఆప్షన్ డి. సో మనకు ఆన్సర్ వచ్చేసరికి option B reduction of voting age twenty one to eighteen years, అరవై ఒకటో రాజ్యాంగ సవరణ గమనించండి. నెక్స్ట్ నాలుగో ప్రశ్న, The term Sangam refers to which of the following? Sangam age అనేది మనకు తమిళ సాహిత్యంలో చాలా ఇంపార్టెంట్, సంగం ఎరా అని కూడా అంటారు. సో ఈ యొక్క సంగం రిఫర్స్ టు దేనికి సంబంధించింది? తమిళ్ డైనాసిటీయా? Option B a literary assembly of Tamil scholars. So answer వచ్చేసరికి ఇదే, literary assembly of Tamil స్కాలర్స్కి సంబంధించిందే సంగం, సంగం పీరియడ్ అని కూడా అంటాం మనం. నెక్స్ట్ ఐదో ప్రశ్న, In which international organization supports globalization and free trade? చూడండి, ఇక్కడ ఆప్షన్ చూసినట్లయితే ట్రేడ్ ట్రేడ్ అనే టీ అనే ఆప్షన్ ఎక్కడ ఉంది? ఆప్షన్ బిలో ఉంది. So W T O World Trade Organization, దీని యొక్క హెడ్ క్వార్టర్ వచ్చేసరికి Switzerland Geneva, World Trade Organization అదే ఇక్కడ అడిగారు. In which international organization supports globalization and free trade వచ్చేసరికి డబ్ల్యూటీఓ. అదే who who కూడా Geneva, World Health Organization. UNESCO వచ్చేసరికి ఫ్రాన్స్ పారిస్ దీని head quarter. Who head quarter వచ్చేసరికి స్విట్జర్లాండ్ జెనీవా. ట్రేడ్ ఆర్గనైజేషన్ కూడా Switzerland Geneva. I M F International Monetary Fund Washington, Washington D C.
నెక్స్ట్ ఆరో ప్రశ్న, the desktop background is also known as the చూడండి, ఇది కంప్యూటర్ రిలేటెడ్ ప్రశ్న. The desktop background is also known as, desktop బ్యాక్గ్రౌండ్గా ఉండే దాన్ని ఏమంటారు? వాల్ పేపర్ అంటారు. ఫైల్స్ అయితే సెపరేట్గా ఉంటాయి, మెనూ సెపరేట్గా ఉంటుంది, ఐకాన్. సో ఆన్సర్ వచ్చేసరికి వాల్ పేపర్. నెక్స్ట్ ఏడో ప్రశ్న, which Indian state is hosted the thirty eighth National Games in two thousand twenty five? చూడండి, ముప్పై ఎనిమిదవ నేషనల్ గేమ్స్కు ఏ స్టేట్ ఆతిథ్యం ఇచ్చింది అని చెప్పి మనకు అడగటం జరిగినది. ముప్పై ఎనిమిదవ నేషనల్ గేమ్స్ ఎక్కడ జరిగాయి ఇంకా చెప్పాలంటే ఆన్సర్ ఉత్తరాఖండ్. నెక్స్ట్ ఎనిమిదవ ప్రశ్న, what can చూడండి what can happen if rocks are not weathered in the context of the movement of earth materials earth's materials? చూడండి, ఎర్త్ మెటీరియల్ మూవ్మెంట్ అయ్యేటప్పుడు రాక్స్ తాలూకు పొజిషన్ ఏంటి అని చెప్పి మనకు అడగటం జరిగినది. Answer erosion would be insignificant. Next తొమ్మిదవ ప్రశ్న, which of the following act aims to prevent money laundering in India? చూడండి, మనీ లాండరింగ్ ఇండియాకు సంబంధించి నిరోధించే యాక్ట్ ఏదని చెప్పి మనకు అడగటం జరుగుతుంది. చూడండి, ఆన్సర్ పిఎంఎల్ఏ. చూడండి, SEBI Security Board of Exchange India, FEMA foreign exchange management సంబంధించినది. So answer P M L A. Next పదో ప్రశ్న, which sweetener first used eighteen hundred seventy nine has received F D A approval for use fruit juice beverages? చూడండి, which sweetener first used eighteen hundred seventy nine has received F D A approval for the use fruit juice బెవరేజెస్లో ఉపయోగించే స్వీట్నర్ ఏది అంటే ఆన్సర్ సాకరిన్. ఇది వేయడం వలన ఆ యొక్క ఫ్రూట్ జ్యూస్ అనేది తీయగా ఉంటుంది. నెక్స్ట్ పదకొండవ ప్రశ్న, which event marked the pivot moment in the extremist and moderate struggle during in Indian freedom struggle?
చూడండి, which event marked the pivot moment the extremist. చూడండి, అతివాదులు మితవాదులు విడిపోవడానికి కారణమయ్యే సమావేశం ఏది అంటే నైన్టీన్ నాట్ సెవెన్ సూరత్ సమావేశం. దాన్నే ఈ విధంగా అడిగారు. మోడరేట్స్ ఎక్స్ట్రీమిస్టులు విడిపోవడానికి కారణమయ్యే సమావేశం, అదే విడిపోయే సమావేశం ఏది అంటే ఏ ఈవెంట్లో విడిపోయారంటే సూరత్ సమావేశం. ఇది nineteen nineteen hundred seven. Jallianwala Bagh వచ్చేసరికి nineteen hundred nineteen. Champaran Satyagraha nineteen hundred seventeen. Partition of Bengal వచ్చేసరికి నైన్టీన్ హండ్రెడ్ ఫైవ్. అలా కూడా అడిగే అవకాశం ఉంటుంది, ఒకసారి చూడండి. నెక్స్ట్ పన్నెండవ ప్రశ్న, which of the following best describes the public sector's role in the Indian economy during nineteen forty seven to nineteen ninety one? పంతొమ్మిది వందల నలభై ఏడు నుండి తొంభై ఒకటి వరకు పబ్లిక్ సెక్టార్స్ తాలూకా రోల్ ఏంటి అని చెప్పి మనకు అడగటం జరిగినది. ఆన్సర్ డా చూడండి, ఆన్సర్ చూడండి, dominant in core and heavy industries, only limited agriculture. చూడండి, ఆ టైంలో లిమిటెడ్ అగ్రికల్చర్ అనేది లేదు, భారీగా ఉంది. సో ఇది తప్పు. మినిమల్ ప్రెజెన్స్ ఇది తప్పు. Next focused only foreign trade, అసలు అలా ఏం కాదు. So dominant in the core heavy industries అది కరెక్ట్. పెద్ద పరిశ్రమలకే మనం ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చాం. తొంభై ఒకటి కన్నా ముందే కొంచెం మనం చిన్న తరహా పరిశ్రమలకి ఇంపార్టెన్స్ ఇవ్వడం జరిగింది. తొంభై ఒకటి తర్వాత ఇంకా ఎక్కువ ఇంపార్టెంట్ ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం కూడా చిన్న తరహా పరిశ్రమలకే మనం ఎక్కువ ఇంపార్టెంట్. పదమూడో ప్రశ్న చూడండి, according to Ibn Battuta Morocco traveller ఇతను. According to Ibn Battuta Morocco traveller to India during the Delhi Sultanate, the method postal system in which royal horses were used transfer packages is the called. So దాన్ని ఏమన్నా ఏమని పిలిచేవాళ్ళంటే మన్సబ్దారి. చూడండి, అకార్డింగ్ టు ఇబాన్ బటూటా, అతని ప్రకారం according to Ibn Battuta Morocco traveller. So అతను India during Delhi Sultanate period postal system in which royal horses were used transfer package is called. దాన్ని ఏమంటారంటే మన్సబ్దారి అని పిలిచేవాళ్ళు.
నెక్స్ట్ పద్నాలుగో ప్రశ్న, how many small states of present day Odisha were integrated into into the Indian Union at the time of partition? ఎన్ని స్మాల్ స్టేట్స్ ఉండేవి అని చెప్పి అడగడం జరిగింది. Answer twenty six. Next పదిహేనో ప్రశ్న, which program aims to ensure access the safe adequate drinking water through the connections by two thousand twenty four? ఈ డ్రింకింగ్ వాటర్స్ అనేది మనకు జల్ జీవన్ మిషన్లో భాగంగా ఇంటింటికి నల్ల, ప్రతి ఇంటికి కూడా త్రాగునీరు అందించాలనే ఉద్దేశంతో చేపట్టిన స్కీమ్ ఏది అంటే జల్ జీవన్ మిషన్, డ్రింకింగ్ వాటర్కి సంబంధించి. చూడండి, పిఎం కుసుమ్ అనేది సోలార్ సిస్టమ్కి సంబంధించినది. జల్ జీవన్ మిషన్ అనేది ఇంటింటికి నల్ల, ఇంటింటికి కుళాయి, ఇంటింటికి మంచినీరు, త్రాగునీరు అందించాలనే ఉద్దేశంతో జల్ జీవన్ మిషన్లో భాగంగా దీన్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగినది. నెక్స్ట్ పదహారో ప్రశ్న, the distribution of population in India is the distribution of population in India is చూడండి option uniform across all regions తప్పు. యూనిఫామ్ అక్రాస్ ఆల్ రీజియన్స్ సమానంగా లేరు. ఇండియాలో మెజారిటీ హిందూస్, సో అలా యూనిఫామ్ అయితే కాదు. Next option B more in desert areas, అలా కూడా కాదు. Next denser in hill regions, అలా కూడా కాదు. Option D uneven with variations across regions, correct. Uneven అన్ఈవెన్గా ఉన్నారు with variation of across regions, correct, option D. Next పదిహేడో ప్రశ్న, which acid is used in non ionic detergent reactions to improve the cleaning qualities and thicken detergents? Which acid is used non ionic detergents detergent reactions to improve the cleaning qualities and thicken detergents? Answer stearic acid. చూడండి, నాన్ అయానిక్ డిటర్జెంట్ రియాక్షన్స్లో క్లీనింగ్ క్వాలిటీ ఇంప్రూవ్ చేయడానికి ఉపయోగించే యాసిడ్ ఏది అంటే స్టీరిక్ యాసిడ్. ఈ స్టీరిక్ యాసిడ్ అనేది నురగను కూడా ఎక్కువగా ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ పద్దెనిమిదో ప్రశ్న, ఈ ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు which Indian cricketer was named named for Wisden leading cricketers in the world two thousand twenty four who scored the sixteen hundred fifty nine runs across formats in two thousand twenty four? ఎవరు ఈ మహిళా క్రికెటర్ అంటే స్మృతి మంధాన. నెక్స్ట్ పంతొమ్మిదో ప్రశ్న, which state government launched India first ferret research facility in February two thousand twenty five? Answer Haryana. Next ఇరవయో ప్రశ్న, the U S Army contingent that participated in exercise Yudh Abhyas held September two thousand twenty-four belonged to which of the following divisions? Answer eleventh Aribam Division. Thank you friends, thank you, thank you to all. మన యొక్క ఛానల్ మొదటిసారిగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా పీడిఎఫ్ కావాలనుకునే వాళ్ళు మన యొక్క ఈ యొక్క వీడియో కింద టెలిగ్రామ్ ఛానల్ టెలిగ్రామ్ లింక్ ఇవ్వడం జరుగుతుంది, అందులో జాయిన్ కండి. అన్ని పీడిఎఫ్లు సెండ్ చేయడం జరుగుతుంది. Thank you, thank you to all.